వేళ మది తొందర పడుతుంది. ఆ దేవుని పూజకు నువ్వు వస్తే, ఈ దేవిని చూడగా నేనొస్తే, అది ప్రేమకు స్వీకారం. ఉన్నారా పోయారా? హార్ట్ అటాక్ వస్తే గుండె రాయి చేసుకొని వినండి. హాయ్ సిస్టర్, ఎలా ఉన్నావు? బాగున్నాను, నేను బాగున్నాను. అనిత అనిత పాట ఖచ్చితంగా నేను పాడతానండి. పాడితా పాడుతా. ఈ బ్రదర్ అనిత మీద పడ్డాడు. అనిత సాంగ్ పాడు పావని. పాపం ఆయన ఓల్డ్ లవర్ అనిత కావచ్చు. నేను పాడతా పాడతా పాడతా. సిస్టర్ సంక్రాంతి సినిమా సాంగ్ పాట కావాలి. నాకు ఆ పాట రాదే. మా ఊరు వచ్చేయండి. హాయ్ అక్క from Karnataka. Hi. Yeah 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 nice nice తల్లి. Thank you so much అన్నయ్య. Super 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 super. ఓ అయితే పాపం అప్పటి నుంచి వెయిట్ చేస్తున్న సాంగ్ మన ప్రేక్షకుల కోసం. ఉండేవాళ్ళు ఉండండి, పోయేవాళ్ళు పోవండి. అండ్ నాకు నో ప్రాబ్లం లేదు. పక్కనే అంబులెన్స్ ఉందా? ఓకే ఓకే అక్క. నాకు ఎవరు ఫ్రెండ్స్, మీరు నాకు ఫ్రెండ్స్ అవుతారా? తమ్ముడు అక్క అంటున్నావు, ఫ్రెండ్ అంటున్నావు ఏంది? అక్క ఓకేనా? మొత్తం ఏ మొత్తం ఎన్ని ఫోన్లు ఉన్నాయి నా దగ్గర? నా దగ్గర రెండు ఫోన్లే ఉన్నాయండి. ఒకటేమో ఐఫోన్, ఒకటి నార్మల్ నార్మల్ ఫోను. ఐఫోన్లో వీడియో, ఐఫోన్లో నేను లైవ్ చేస్తా, నార్మల్ ఫోన్ పక్కన పెట్టేస్తా. వీరారెడ్డి ఎక్కడ బ్రో మీది? కామెంట్ చూడక్క జరా. అయ్యయ్యో కామెంట్ చూస్తూనే ఉన్నా. ఫ్యామిలీ సాంగ్ సరే. హాయ్ అక్క, I'm from Rajahmundry Godavari అమ్మాయి. Hi hi hi. Subscribe చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని. నేను పాట పాడుతున్నాను అనేసి. Crazy Chandu, crazy Chandu hi. Anitha ఓ Anitha అక్క, నన్ను త్రీ సాంగ్స్ లిరిక్స్ పెడితే చూడకుండా వెళ్ళావు. నేను అనిత సాంగ్ పాడుతాను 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 పాడుతాను. నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా. పదే పదే నా మనసు నిన్నే కలవరిస్తుంది. అది నేను. హాయ్ అక్క రాజీ, హాయ్ రాజీ. అనిత అనిత సాంగ్ పాడతాను. కొద్దిసేపు మీరు కామెంట్స్ చూసుకోండి ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్స్ వస్తే మీరే రిమూవ్ చేసుకుంటారు కదా. అనిత అనిత సాంగ్ నాకు ఎక్కడి నుంచి ఇష్టమో అక్కడి నుంచి పాడతాను. నాకు కామెంట్.
కామెంట్స్‌కి రిప్లై ఇవ్వట్లేదు మాత్రం అనకండి. నేను అనిత సాంగ్ లిరిక్స్ చూస్తున్నాను. ఉండేవాళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు పోతారు. ఏం చేద్దామంటావు? అంతే కదా! మన కోసం అడిగిన వాళ్ళని మనం అడగకుండా ఏమ్మా ఓయమ్మ చెప్పగానే నువ్వు వన్ మంత్ కూడా అవసరం లేదు. ఒక ఫిఫ్టీన్ డేస్‌కు గొప్ప సింగర్ అయిపోతా. అదేదో ఆవిడ పాడిన దానికన్నా పాడడానికి సిగ్గు చూడడానికి సిగ్గేస్తుంది బాబోయ్! ఆ పాట అంటే నాకు ఫేవరెటా? ఓకే. నేను ఆ పాటే పాడదాం అనుకుంటున్నాను. పాడతాను. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఆగండి ఫ్రెండ్స్, పాడతాను. కామెంట్ చేయకండి. కామెంట్ చేస్తే మళ్ళీ నా కామెంట్ చూడలేదంటారు. జస్ట్ ఒక ఎక్కువసేపు పాడను, కొద్దిసేపే పాడతాను. ఫ్రెండ్స్, గుండెని రాయి చేసుకొనేసి అలా వినండి ఫ్రెండ్స్, ఓకేనా? నమ్మవుగా చెలియా నీ నిజమే చెబుతున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్న, కలల కూడా నీ రూపం నన్ను కలవరపరిచెనే, కను పాప నిన్ను చూడాలని కన్నీరే పెట్టెనే, నువ్వొక చోట నేనొక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేనుగా, నా పాటకు ప్రాణం నీవే, నా రేపటి స్వప్నం నీవే, నా ఆశల రాణివి నీవే, నా గుండెకు గాయం చేయకే. పాప అందరు అందరు గుండెలకి గాయాలు అయిపోయినాయి. ఉన్నారా ఫ్రెండ్స్? యాక్షన్ యాక్షన్ మాకు ఉన్నారా పోయారా? తిన్నావా? Message. Who is favourite actor? సింగరా? అలా ఇలా ఏం లేదు. ఎక్కడి దాకా అయిపోయినాయి కామెంట్స్? అవునా బ్రో, నేనంటే స్లోగా ఉంది బ్రో. చెవి హాస్పిటల్కి బయలుదేరానా అంటే పాట వినపడకనా?